హాయ్ హలో అందరికీ నమస్తే అండి. బేబీ కార్న్ సిక్స్టీ ఫైవ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ముక్కలుగా కోసుకున్న బేబీ కార్న్ని ఒక బౌల్లోకి తీసుకొని దానిలోకి cornflour three tablespoons, two tablespoon maida, one teaspoon salt, one teaspoon pepper, ఈ నాలుగిటిని యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. సరిపోకపోతే ఇంకొక వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇవి four hundred grams baby corns. తర్వాత సన్నగా తరిగి పెట్టుకోవాలి. వెల్లుల్లి, జింజర్, గార్లిక్, గ్రీన్ చిల్లీ వీటిని సన్నగా తరిగి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత వాటిని ఒక పక్కకు పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకొని ఇందాక కలుపుకున్న మిశ్రమాన్ని ఒక్కొక్కటిగా మనం ప్యాన్లో వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ప్యాన్లోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. అవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్. అలా వచ్చినాక వాటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయట్లేదు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you very much. ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి జింజర్ ముక్కల్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత గార్లిక్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు వేయించాలి పచ్చి వాసన పోయే వరకు. తర్వాత వాటిలోకి చిల్లీని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సన్నగా తరిగి పెట్టుకున్న చిల్లీని యాడ్ చేసుకొని వాటిని కూడా వేయించుకోవాలి. అవి వేగాక కొద్దిగా పెరుగుని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
పెరుగుని వేసుకున్నాక కొద్దిగా చిక్కగా ఉంటే మాత్రం కొంచెం వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. చిక్కగా లేకుంటే పలుసగా ఉంటే మాత్రం అదే సరిపోతుంది మనకి. దానిలోకి వన్ టీ ఈ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియా powder, one teaspoon masala, one teaspoon మీ pepper powder, one teaspoon salt వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా కర్రీ లీవ్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటిని కలిపి ఇందాక మనం ఆయిల్లో వేయించుకున్న బేబీ కార్న్ ముక్కల్ని దీనిలోకి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ ముక్కలన్నిటికీ ఆ మిశ్రమం పట్టే వరకు కలుపుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి వాటిని తీసుకొని దీనిలోకి ఎటువంటి సాసులు కానీ ఏమీ వేయక్కర్లేదు ఫ్రెండ్స్. అన్నీ మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్సే సరిపోతుంది. కొత్తిమీరతోటి పైన చల్లుకోవాలి ఫ్రెండ్స్.